పాల మీద మీగడతో ఇంట్లోనే వెన్న, అలాగే ఆ వెన్నతో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా అయితే పాలను ఒక 4-5 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి పాలని. సో that మనకి పాల మీద మీగడ అనేది బాగా గట్టిగా వస్తుందన్నమాట. ఇలా 8 to 10 days వరకు నేనైతే మీగడ కలెక్ట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెడతాను, అంటే పాడవకుండా స్మెల్ రాకుండా ఉండటానికి. అండ్ ఇంక దాన్ని తోడేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక 2 అవర్స్ ముందు తీసి బయట పెట్టేస్తాను ఆ మీగడని. సో that అది మనకి రూమ్ టెంపరేచర్కి వచ్చేసిద్ది. ఇంకా తోడు మనం నార్మల్గా ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేయడమే. సో వన్స్ అది తోడుకున్న తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాను. సో that మనకి వెన్న అనేది చాలా గట్టిగా వస్తుంది. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఆ వెన్నతో నెయ్యి చేసేసుకోవడమే. దీని గురించి నా ఫుల్ వీడియో కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే, ఓకేనా? అలాగే కింద రిలేట్ చేసిన వీడియో కానీ చూసేయండి. Thank you, bye.